సమాధానం చెప్పడానికి కృషి చేస్తాం. అంటే ఆబ్జెక్షన్స్ మేము చేసినప్పుడు ఏదైనా ఉంటే అది ఎంతవరకు కరెక్ట్, మా లెవెల్లో ఉంటుందా, నిజమైందనా అంటే మేము కన్సిడర్ చేస్తాం. కాదు అంటే మీకు కూడా మేము సమాచారం ఇవ్వడానికి మేము తెలియజేస్తున్నాం. సో ఈ విషయాల్లో రైతులు ఎవరున్నా కూడా మీ యొక్క సందేహాలు ఉన్నా కూడా మీరు మాట్లాడండి, మీరు ఓపెన్గా చెప్పండి, ఏదైనా ఉన్నా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పండి, మేము మాట్లాడతాం. రండి పెద్ద మనిషి, మీరు చెప్పండి.
Thank you sir. పెద్ద మనిషి ఒక్క నిమిషం నువ్వు మాట్లాడు.
అది మా అవ్వయ్య సంపాదించిన ఆస్తి కాదు. మేము కాయగడ్డ అమ్ముకొని నా ముసలి ఆస్తి అది. ఇప్పటికీ అందులో చెట్లు పెట్టుకొని 30 సంవత్సరాలు అవుతుంది సపోటా తోట. ఒక ఎకరంలో ఎంత పెట్టిందనంటే 50 చెట్లు పెట్టిన, అసుంటిది ఎకరన్నర 75 చెట్లు ఉన్నాయి. ఈ 75 చెట్లకి వెళ్ళి మీరు సర్వే చేసిన దానిలోకి వెళ్ళి నేను ఎంక్వైరీ చేసుకుంటే బావి పోతుంది, కొబ్బరి చెట్లు పోతున్నాయి, 10-20 టేకులు పోతున్నాయి, 15 సపోటా పోతుంది. ఈ మీరు ఏది 12 గుంటల భూమి గూళ్ళ వెంకటేశం నేను ఇచ్చిన ఆస్తులకి మా బతుకు బావి చూడబోతుంది. మరి మా బతుకులు ఎట్లా ఏర్పాటు చేసి మీరు?
అంటే ఇప్పుడు గ్రామ సభ పెట్టే కూడా దాని గురించి వాస్తవంగా ఇప్పుడు మీరు చెట్లు పోతున్నాయి, సపోటా చెట్లు, కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు పోతున్నాయి. అందుకనే మీరు నా దగ్గర ఉన్న జాబితా ఇది, మీరు ఏమేమి పోతున్నాయి ఏమేమి కలవలేదు అని చెప్పడానికి మీరు రాసి ఇవ్వండి, నోటి మాటలు చెప్పకండి, రాసి ఇవ్వండి.
వద్దనే అనబట్టే మళ్ళీ రాసి ఓన్లీ అవి పోతున్నాయి అనబట్టే, నాకు ఎన్ని పోతున్నాయి అనబట్టే దీన్ని ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఇచ్చినా పర్లేదు, కొంచెం సభ ఇచ్చినా పర్లేదు, రాతపూర్వకంగా ఇస్తే ఏమైందంటే మేము తప్పనిసరిగా నువ్వు కూడా దరఖాస్తు ఇచ్చినట్టు ఉంటుంది, మా దగ్గర నమోదవుతుంది, మేము ఈ విషయాలను నమోదు చేసుకుంటాం. మీరు కూడా రాయండి, మీరు చెప్పింది కూడా మేము నోట్ చేసుకుంటున్నాం. బట్ మీ పేరేం పేరండి పెద్ద? సరే, ఎవరి పేరు మీద అవుతుందో సరే, నీ కుటుంబ సభ్యులే కదా, ఎవరి పేరు మీద పోతుందో వాళ్ళు ఇవ్వండి. సరే, నువ్వు మీ మానవ ఎవరైతే భూమి వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద రాసేయండి. రైట్.
ఎంత పోతుందనే తెలియదు, అది వద్దనే ఉంది. 12. కాదు, ఎంత వెడల్పుతోటి పోతుంది, ఎన్ని చెట్లు మన ఒక్కరితో అందరు
సార్, నా పేరు సత్యనారాయణ రెడ్డి.
పోతుంది నిజమే, వెడల్పు.
21 సర్వే నంబర్ల చివరి భూమి నా సార్, 6 గుంటలు పోతుంది. నేను మాజీ ఉప సర్పంచ్ సార్. వాస్తవంగా సార్, ఈ సర్వేలో ఇప్పుడు పోయే భూమి అంతా కూడా కుస్కి భూమి సార్. ఈ వచ్చే కాలువ ద్వారా రైతులకి ఎలాంటి మేలు అనేది వాస్తవంగా లేదు సార్. ఈ చుట్టుపక్క ఇప్పుడు ఉన్న మీ సర్వే చేసిన ప్రకారం తలాబ్కు దక్కులు చెరువు ఉంది సార్.
దక్షిణాన తాళ చెరువు ఉంది, తూర్పుకు ఎల్లమ్మ చెరువు ఉంది సార్. గతంలో చిన్న చిన్న కాలువలు ఉండేవి సార్. ఈ చెర్లు నింపి గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా ఈ చెర్లు నింపి ఆ చెర్ల ద్వారా చిన్న కాలువలు, గతంలో పిల్ల కాలువల ద్వారా దాదాపుగా తరి భూములకు మొత్తం కాలువలు ఉండేవి సార్. అతి కాలువల ద్వారా నీళ్లు అందిస్తే ఈ కుచనపల్లి గ్రామంలో దాదాపు 1800 చిల్లర ఎకరాలు ఉంది సార్. కాబట్టి తద్వారా 1000-1100 ఎకరాల భూమి వరి వేసుకునే అవకాశాలు ఉంటాయి సార్. ఇప్పుడు దాదాపుగా భూమి పక్క ఊరు పక్క నుంచి పోవటం వల్ల, ఈ కాలువ పోవటం వల్ల ఇండ్ల మధ్యలో కాలువ ఉంటుంది కాబట్టి రేపు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది సార్. ఎందుకంటే ఇండ్లు మొత్తం రోడ్డు నుంచి ఇండ్లు ఉన్నాయి కాబట్టి రేపు ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మనం హైదరాబాద్లో మూసి మూసి అని ఈ మధ్యలో అంటారు కదా సార్, చుట్టూ ఏది కరకట్టలు కట్టాలని, మళ్ళీ ఆ కరకట్టలు కట్టే అవకాశాలు మళ్ళీ రానియకుండా, కాకపోతే మీరు చెప్పిన ప్రకారం సరే నలుగురు నష్టం జరుగుతుంది, 40 మందికి మేలు జరుగుతుంది అనేది వాస్తవమే. కానీ ఈ కాలువ ద్వారా నలుగురికి 40 మందికి న్యాయం జరగడం అనిపించలేదు సార్. ఈ చివరి భూమి నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ కాలువ అక్కడి నుంచి ఎటు పోతుంది అనేది కూడా ఇంతవరకు మాకేం అర్థమవుతుంది. మరి అక్కడి నుంచి మళ్ళీ సైడ్ చిన్న ఎత్తరా, అక్కడి నుంచి వస్తుందా ఏందనేది రైతులందరం కూడా సందిగ్ధంలో ఉన్నాం సార్. ఊరు పక్క నుంచి పోతుంది కాబట్టి అపాయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కాలువను అంటే వేరే మళ్ళీ మీరు మార్చితే ఇంకో రైతులు కూడా వద్దనొచ్చు. కాకపోతే ఏంటంటే దీన్ని కొద్దిగా మంచి మెజర్మెంట్ వేస్తే బాగుంటుందనే ఆలోచన, అభిప్రాయం సార్. ఎందుకంటే దాదాపుగా విలువైన భూములు పోతున్నాయి సార్. చాలా.